SNR గారి నాయకత్వం, ఆర్ఎస్పీ గారి నాయకత్వం, రామచంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం.
SNR గారి నాయకత్వం.
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
అయితే అక్క వచ్చేసి పెద్దపల్లి కంటెస్టెడ్ ఎమ్మెల్యే దాసరి ఉషాక్ అని చెప్పి మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్తో పాటు కేసీఆర్ గారి సమక్షంలో మన బీఎస్పీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి జాయిన్ అయింది. అయితే అక్క వచ్చేసి అక్క పెద్దపల్లి కంటెస్టెడ్, పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ. అయితే అక్క ఐఏఎస్ కావాలనే ఉద్దేశంతో ఐఏఎస్ కావాలని చెప్పి ఖరగ్పూర్, ఐఐటి ఖరగ్పూర్లో అది పెద్ద ఇన్స్టిట్యూట్ అది. ఆ ఖరగ్పూర్లో చదివింది. అక్కడ నుంచి ఆమె కొన్ని లక్షల శాలరీలు వదులుకొని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఆయన వెంట ఆయన బాటలో నడుచుకుంటూ తనతో పాటుగా ఈ రాజకీయంలోకి అడుగుపెట్టింది. సో అక్కకు కంచరపల్లి గ్రామం తరఫున స్వాగతం, స్వాగతం.
జై తెలంగాణ!
అందరికీ తెలుసు. అక్క వచ్చేసి.